లోకంలో ఉన్న ధర్మాలు అయితే అబద్ధాన్ని చెప్పి ఒకరోజు భర్తతో పాటు భార్యను చంపేసి కాల్చేశాయే. కానీ దేవుడేమన్నాడు? ఆయన ఎంత మంచివాడండి. అమ్మా, నీ భర్త బ్రతుకున్నంత వరకు నమ్మకంగా నీ భర్త కొరకు బ్రతకాలి. ఒకవేళ నీ భర్త చనిపోతే నువ్వు స్వతంత్రాలు తల్లి, వివాహం చేసుకో అనలేదా బైబిల్? ఇది సతీ సహగమనానికి ముందే బైబిల్లో రాయబడిన చారిత్రాత్మకమైన ఆధారం కాదా బైబిల్లో? భార్య తన భర్త బ్రతికియున్నంత కాలం బద్ధురాలయుండును, భర్త మృతి పొందిన ఎడల ఆమె ఇష్టమైన వానిని పెండ్లి చేసుకొనుటకు స్వతంత్రురాలు. సతీ సహగమనం లేదు తల్లి నీకు, నువ్వు నీ భర్తతో చావనవసరం లేదమ్మా. ఏమండి, వేల సంవత్సరాల క్రితం బైబిల్లో రాయబడినది ఇది ప్రపంచ నిర్దేశిక కాదంటారా? అందరికీ సమాన న్యాయం చేసి అందరికీ మంచిని నేర్పించే బైబిల్లోని గ్రంథం పవిత్ర గ్రంథం కాదంటారా? బైబిల్లో పవిత్రత లేదు, బైబిల్లో తప్పులు ఉన్నాయని ఎందుకు ఈ కుక్కలు వాగుతున్నాయి? చేతకాక, నిరూపించలేక. లేదు ఒకళ్ళు నిరూపిస్తారంటారా? మరలా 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 మీ అమలాపురం పట్టణంలో సవాలు విసురుతున్న బైబిల్లో ఒకే ఒక్కటి ఏదైనా ఎంచుకోండి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒక్క తప్పును మీరు అనుకున్నది పట్టుకొని అది మీరు తప్పని నన్ను ఓడించగలిగితే నేను బైబిల్ వదిలేస్తా. ఒక్క తప్పు చూపించండి, ఒక్క తప్పు అది నిరూపించాలి, సంతకం పెట్టి. ఒకళ్ళు నిరూపించలేకపోతే నువ్వు చెప్పిన తప్పును ఒప్పు అని నేను ఒప్పించగలిగితే నువ్వు ప్రజల మధ్య బాప్తీసం తీసుకొని క్రీస్తు దాసుడువు కావాలి. రెడీయా? అడగండి ఈ సమాజాన్ని. నువ్వు 100 చూపించిన అవసరం లేదు, బైబిల్లో 100 తప్పులు నువ్వు ఎతకనా సరే ఒక్క తప్పు చూపించరా, అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు. అంత దమ్ముందా? పిల్లండి ఎవరినైనా సరే, ఎనీబడి. ఒక్క తప్పును నిరూపించి సంతకం పెట్టే సత్తా ఉన్నోడు కావాలి. నేనంత ధైర్యంగా ఎందుకంటున్నానో తెలుసా? నేను నమ్మిన ధర్మం ఎంత గొప్పదో నాకు తెలుసు గనుక వాడు ఏ మూల నుంచి వచ్చినా వాడు ఓడించే సత్తా బైబిల్ నాకు ఇచ్చింది కనుక ఎవడు ఎవడు బైబిల్ తప్పని నిరూపించలేడు, వాగుతాడంతే. నేను చేసేది డిబేట్ కాదు. డిబేట్ అంటే గంటలు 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 మాట్లాడి ఎవరిది నిజం ఎవరిది అబద్ధం తెలియకుండా ఇంటికి పోయేది కాదురా డిబేట్ అంటే. This is a challenge. ఒక కోర్టులో స్థలం నీదా నాదా అన్న తర్వాత వాదోపవాదాలు జరిగిన తర్వాత జడ్జిమెంట్ వస్తుంది, ఇది నీది, ఇది నీది కాదు అని. అలాంటి జడ్జిమెంట్ కావాలి బైబిల్ మీద నాకు. అలా జడ్జిమెంట్ తీసుకునే మనగాడు ఎవడైనా ఉన్నాడేమో అడగండి. ఎందుకు తెలుసా ఇంత బాధ? నువ్వు నమ్మిన దాన్ని నీకు చేతనైతే చెప్పుకుంటూ పో.
నీ జోలికి రాను. కానీ నేను నమ్మిన పవిత్ర గ్రంథం జోలికి ఎందుకు వస్తున్నావు? ఎందుకు తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నావు? నీకు చేతనైతే సమాజంలో ఎన్నో చెడులున్నాయి. మాటి మాటికి బైబిల్లో చెడు ఉంది, బైబిల్లో చెడు ఉంది, బైబిల్లో చెడు ఉందని చెప్తున్నావు. ఈరోజు సమాజంలో నువ్వు నీ పిల్లలు కలిసి ఏదో ఒక సినిమా చూడండి చూద్దాం. ఈరోజు ఒక సమాజంలో కుటుంబం అంతా వెళ్ళి ఒక సినిమా చూడండి. ఒక తల్లి సిగ్గుపడుతుంది, ఒక కూతురు సిగ్గుపడుతుంది, ఒక తండ్రి సిగ్గుపడతాడు. ఎందుకంటే అన్ని బూతులు, బూతు మాటలు, బూతు పాటలు, ద్వంద్వ డబుల్ మీనింగ్ అర్థాలు. చెడిపోయిందండి సమాజం, చెడిపోతుంది. మరి చెడిపోతున్న సమాజాన్ని సంస్కరించడం నీకు చేత కాదే, మంచిని నేర్పించడం నీకు చేత కాదే, దాని మీద దండెత్తడం నీకు చేత కాదే. ఏమండి ఈరోజు ఈ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు అడుగుతున్నారా ఎందుకు ఇలాంటి సినిమా తీసావని? ఎందుకయ్యా తప్పుడు భయంకరమైన అశ్లీలకరమైన పరిస్థితులతో ఎందుకు నువ్వు రిలీజ్ చేస్తున్నావు ప్రజల మధ్యని? నా చిన్ననాటి కాలంలో బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో ఎంత సంస్కారవంతంగా ఉండేవండి పాటలు. ఒక పాట మొదలైందంటే హీరో హీరోయిన్లు ముట్టుకోకుండానే ఈ మూలన అతను ఆ మూలన ఆమె, ఒకరినొకరు చెట్టు పక్కన చూసుకుంటూ చూసుకుంటూ పాట అయిపోయిందండి రెండు చరణాలు. ఇప్పుడు ఏడు దొండరమే పట్టుకొని ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో తెలీదు. ఏమండి సభ్య సమాజం తలదించుకునేటట్లుగా ఒకరోజు సర్టిఫికెట్లు ఇచ్చారు, ఏ సర్టిఫికెట్, you certificate అని ఇస్తున్నారు. సర్టిఫికెట్లు ఏం ఉపయోగం? అది మీ టీవీల్లోనికి, మీ మొబైల్స్లోనికి, చివరికి మీ ప్రాంతాల్లోనికి పెద్ద పెద్ద పోస్టర్లు, అశ్లీలమైన పోస్టర్లు. దీనికోసం ఎందుకు ఎవడు అడగడు? అంత దమ్ము లేదు కనుక. ఎందుకంటే వీడు కూడా దొంగ గనుక, వీడు కూడా దొంగచాటుగా చూస్తాడు గనుక. దేవుని పిల్లలారా, సభ్య సమాజాన్ని చెడగొట్టే ఉన్నాయి లేవా?